హాయ్ అండి, welcome to my channel Spicy Foods. నేనండి మీ దేవిని. ఈరోజు ఆంధ్ర స్పైసీ ఫుడ్లో ఇంకొక రెసిపీతో వచ్చానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో నేను చింతకాయ దోసకాయ పచ్చడి అనేది చూపిస్తున్నాను. మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చింతకాయ పచ్చడిలో దోసకాయ ముక్కలు వేసి పెడతారు చూడండి, ఆ పచ్చడి అనమాట. ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు చక్కగా ఈ వీడియో చూసి మీరు కూడా మీ ఇంట్లో క్యాటరింగ్ స్టైల్లో ఉన్న చింతకాయ దోసకాయ పచ్చడిని చేసుకోనండి. ఇంటిలో పాది ఎంచక్క తినచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో పూర్తిగా చూసేయండి. ముందుగా చింతకాయ దోసకాయ పచ్చడి కోసం ఒక మీడియం సైజు దోసకాయ తీసుకున్న, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, టమోటాలు తీసుకున్నానండి. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకున్నాను అనమాట. ఈ నూనె కాగిన తర్వాత ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అవి బాగా వేగిపోవాలన్నమాట. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు తీసుకున్నాను. అవి కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు కొద్దిగా ధనియాలు వేసుకున్నాను. ఈ ధనియాలు కూడా బాగా వేగిపోవాలి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా జీలకర్ర కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఎంతమందికి ఈ చింతకాయ దోసకాయ పచ్చడి అంటే ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మర్చిపోమాకండి. వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ దోసకాయ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నా కూడా సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది అనమాట. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత నేను ఒక గుప్పుడు వేరుశనగ పప్పు వేసుకున్నానండి. ఇలా వేరుశనగ పప్పు వేయటం వల్ల ఈ పచ్చడికి ఇంకొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. ఆ తర్వాత దోసకాయ నేను సగం ముక్కలు ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను. సగం ముక్కలు ఏమన్నా పచ్చడి నూరిన తర్వాత వేస్తానన్నమాట. ఈ దోసకాయ ముక్కలు కూడా వేసుకొని చక్కగా ఇలా వేయించుకోవాలి. ఇవైతే కొద్దిగా మగ్గిపోయినాయండి. ఇవన్నీ చల్లారిన తర్వాత రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని మనం పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చల్లారిన తర్వాత ఇదంతా ఒక మిక్సీలో తీసుకొని చక్కగా మిక్సీ బౌల్లో తీసుకున్నాను. చిన్నులపాయ రబ్బలు వేసుకున్నాను. కొద్దిగా చింతకాయ పచ్చడి కూడా వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే పూర్తిగా కలిసిపోయిందనమాట చింతకాయ పచ్చడి కూడా. ఇప్పుడు ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఒక్క పలుపండి ఒక్కసారి అలా తిప్పి అలా తీసేయాలన్నమాట. ఇప్పుడు పచ్చడికి తాలింపు అనేది పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకున్నాను. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసుకున్నాను అనమాట.
ఆ తర్వాత కొద్ది కరివేపాకు, కొంచెం పసుపు, ఇంగువ, తాలింపు అయితే బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి ఈ తాలింపు అనేది వేసేసుకుందాము. అంతేనండి, ఒక్కసారి కలుపుకొని వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ దోసకాయ పచ్చడి వేసుకొని తింటా ఉంటే ఉంటుందండి, సూపర్ అంటే సూపర్ అనమాట. నేనైతే చక్కగా ఇక్కడ చికెన్ ఫ్రై చేశానన్నమాట. మా వారు భోంచేస్తున్నారు. చక్కగా ముందు చింతకాయ దోసకాయ పచ్చడిని కలుపుకున్నారు. ఆ తర్వాత చికెన్ నంచుకొని తింటా ఉంటే ఉంటుందండి, సూపర్ అండి సూపర్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్.